కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. cid సంజయ్కి మరి ఉచ్చు బిగుస్తుందా? ఆయన పైన ACB case నమోదు. ఏం జరిగింది ఏంటి అనే దానికంటే ముందుగా సంజయ్ అతను ఒక ఐపీఎస్ అధికారి కదా, ఆయన గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా చేశారు అని మీకు ఉన్న అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్తే సంజయ్ ఆయన ఒక ఐపీఎస్ అధికారి. ఆయన ఏ విధంగా వ్యవహరించారు గత ప్రభుత్వ హయాంలో, ముఖ్యంగా సిఐడి విభాగాధిపతిగా పనిచేసినటువంటి సంజయ్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అనుకూలంగా, అంటే నిబంధనలన్నింటినీ కూడా ఉల్లంఘించి పనిచేశారు అని చెప్పేసి ఆయన పైన విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలోనే కొన్ని అక్రమాలు, అవినీతికి కూడా పాల్పడ్డారు అని చెప్పేసి ఆయన పైన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు విచారణ జరిపి ఆ నివేదికని మరి మొత్తానికి ACB వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఏం చేశారు, ఏంటి అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. సో అగ్నిమాపక శాఖలో ఎన్ఓసీలు ఆన్లైన్లో జారీ చేసేందుకు ఎన్ఓసి వెబ్సైటు, మొబైల్ యాప్ అభివృద్ధి, నిర్వహణ, 150 ట్యాబ్ల సరఫరా కాంట్రాక్టును సౌత్రికా టెక్నాలజీస్ అండ్ ఇన్ఫ్రా సంస్థకు సంజయ్ అప్పచెప్పాడట. ఏది ఎన్ఓసీలు వాటి సంబంధించి ఎలాంటి వసూలు జరగకపోయినా ఆ సంస్థకు 59.93 లక్షల బిల్లులు చెల్లించేశారు. సిఐడి తరపున ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంపై దళితులు, గిరిజనులకు అవగాహన సదస్సులు నిర్వహణ కాంట్రాక్టును క్రిత్వాస్ టెక్నాలజీస్కి ఇచ్చి 1.19 కోట్లు చెల్లించారు. ఇది చాలా కీలకమైన అంశం. అక్కడ దళితులకి గిరిజనులకి చట్టాలపైన అవగాహన సదస్సులు నిర్వహించడం కోసమే ఖర్చు పెట్టారట. సో దాన్ని ఏ సంస్థకు అప్పచెప్పారు? క్రిత్యాప్ సంస్థకు అప్పచెప్పడం జరిగింది. సో అప్పచెప్పి దాన్ని క్రిత్యాప్ టెక్నాలజీస్కి ఇచ్చి 1.19 కోట్లు బిల్లులు చెల్లించారంట. సదస్సులు మొత్తం సిఐడి అధికారులే నిర్వహించారు. క్రిత్యాప్ సంస్థ అసలు సదస్సులే నిర్వహించకపోయినా బిల్లుల పేరిట దోచేశారు. మీరు గమనించినట్లయితే, మీకు గుర్తున్నట్లయితే గతంలో దీనిపైన ఒక వీడియో చేశాం. ఈయన 25 సదస్సులు నిర్వహిస్తే అందులో 24 సదస్సులు ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాల్లోనే నిర్వహించారు. పైగా ఇక్కడ పోలీసులకు సంబంధించిన సదస్సులు కాబట్టి ఎవరైనా దానికి స్నాక్స్ కానీ ఫుడ్ కానీ ఏదైనా సరే ఎవరో ఒకరు స్పాన్సరర్స్ వస్తూ ఉంటారు. కానీ వీళ్ళు అక్కడ ఫంక్షన్ హాల్ రెంట్లని అవని ఇవని ఫుడ్ బిల్ అని ఆ బిల్ అని ఈ బిల్ అని మొత్తం వేసేసారు. ఇది ఒకటి. ఒక్క 25వ సదస్సు మాత్రం, అంటే లాస్ట్ సదస్సు మాత్రం ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వాళ్ళు బుక్ చేసి అంగరంగ వైభవంగా పూర్తి చేశారు. సో ఆ ఒక్కటి చూపించి ఎస్టాబ్లిష్ చేయడం అనమాట. ఇదిగో మేము ఇంత ఖర్చు చేస్తున్నాం అనేది చూపించుకోవడం కోసం ఆ ఒక్క దాంట్లో చూపించారు. అది కూడా ఆ ఫంక్షన్ హాల్ కూడా తెలిసిన వాళ్ళు కన్సెషన్కో లేకపోతే కంప్లీట్గా ఫ్రీగా ఇవ్వడమో జరిగింది. సో ఈ రకంగా అక్కడ జరిగినా కానీ బిల్లులు చెల్లించేసినట్టుగా వీళ్ళు చూపించడం జరిగింది. ఇదంతా కూడా ప్రభుత్వ ఖజానాకు దాదాపు 2 కోట్ల మేర నష్టం కలిగించారు అని చెప్పేసి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ప్రభుత్వానికి 2 వేర్వేరు నివేదికలు సమర్పించింది. సో 2 వేర్వేరు నివేదికలు, ఒకటి ఈ యొక్క అవగాహన సదస్సుకు సంబంధించి, ఇంకోటేమో ఎన్ఓసీలకు సంబంధించి. అవి రెండు రెండు సంస్థలకు ఇచ్చారు చూడండి, వేరువేరు సంస్థలకి. సో ఇక్కడ దీనిపైన ఇవన్నీ కూడా సమర్పించిన తర్వాత వాటి ఆధారంగా ఆయన సస్పెండ్ చేశారు. అయితే ఇంకా లోతైన విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఈ Soutrika technologies and infra, Krityab technologies సంస్థల ఖాతాల్లో జమైన సొమ్మును ఎవరు విత్డ్రా చేశారు? ఇప్పుడు ఏదైతే వాళ్ళ యొక్క అమౌంట్లో 58 లక్షలు ఒకటి, కోటి 19 లక్షలు ఒకటి, ఈ విధంగా రెండు ట్రాన్స్ఫర్ చేశారు కదా, అది ఎవరెవరి ఖాతాలో పంపించారు, ఎవరు విత్డ్రా చేశారు, అంతిమంగా ఎవరి వద్దకు చేరిందన్నపై ACB విచారణ చేయనుంది. ఇది అసలు ఇక్కడ కేసు. సో అది ఎవరెవరికి చేరింది, ఎవరి జేబులోకి వెళ్ళింది, ఏంటి అని. కృత్యాప్, సౌత్రిక రెండు ఒకే చిరునామాతో ఉన్నాయంట. మరి చూడండి, ఒకే అడ్రస్సు. కృత్యాప్ టెక్నాలజీస్ డొల్ల కంపెనీ అని విజిలెన్స్ తేల్చింది. సో అక్కడ ఏంటి, అది షెల్ కంపెనీ, అక్కడ కంపెనీ లేదు, ఏమీ లేదు, పేరుకు మాత్రం అలా పెట్టేశారు. సో ఆ డొల్ల కంపెనీని ఏర్పాటు వెనక ఎవరున్నారు, ఎందుకు ఏర్పాటు చేశారు, నిధులు ఎలా పక్కదారి పట్టించారన్న దానిపై ACB వివరణ సేకరించనుంది. ఇది చాలా కీలకమైన అంశం. అవి ఉన్న రెండు కంపెనీల్లో ఒకటి షెల్ కంపెనీ, డొల్లా, అసలు ఏమీ లేదు, పేరుకు మాత్రం ఒక firm organisation bank account create చేసేసి ఆ అకౌంట్కి డబ్బులు మాత్రం మళ్లించేశారు. సో అందుగురించే ఆయన పైన అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 17A కింద అనుమతి కోరుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ACB అధికారులు లేఖ రాశారు. అనుమతి లభించిన వెంటనే ప్రాథమిక విచారణ పూర్తి చేసి కేసు నమోదు చేయనున్నారు. ఇది పరిస్థితి. సో ఐపీఎస్ అధికారులు లేదు, ఐఏఎస్ లేదు, ఈ విధంగా బ్యూరోక్రాట్స్ అందరూ కూడా ఒక పార్టీకి కొమ్ము కాసిన విధంగా, సరే చెదురుమదురుగా ఒకరు ఇద్దరు అనేది సర్వసాధారణంగా ఏ ప్రభుత్వ హయాంలో అయినా జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాత్రం ఎక్కడ చూసినా కానీ ఇదే పరిస్థితి. మనం ఆల్రెడీ చూసాం, ముగ్గురు ఐపీఎస్ అధికారులు, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, విశాల్ గున్ని గారు, అట్లాగే మా కాంతిరాణా టాటా గారు, ఈ ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు కదా. ఇప్పుడు ఈయన సస్పెండ్ అయ్యారు కదా. ఇంకా ఉన్నారు పివి సునీల్ కుమార్, ఆల్రెడీ విజయపాల్ ఆయన రిటైర్డ్, ఆయన తీసుకెళ్ళి విచారణ చేస్తూ ఉన్నారు. సో ఇంతమంది పోలీసు అధికారులు ఈ యొక్క కేసుల్లోనే 1-2 కేసుల్లోనే ఇంతమంది దొరికిపోయారు. ఇంకా లోతుగా దర్యాప్తు చేసి ఇంకెంతమంది ఉన్నారు? గనుల శాఖకు సంబంధించి వెంకటరెడ్డి కానీ, మద్యం మాఫియాకు సంబంధించిన వ్యక్తి కానీ, వాసుదేవరెడ్డి కానీ, ఇలా వీళ్ళందరి పరిస్థితి ఏంటి? సో ఎక్కడికక్కడ ఏ శాఖలో పడితే ఆ శాఖలో అవినీతి, అక్రమాలు, దందాలు చెప్పుకుంటా పోతే అదంతా కూడా ప్రజల సొమ్మేగా. ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా పరిస్థితి ఎట్లాగుందండి? అప్పు లేనిదే పూట గడవని పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు చెల్లించాలి అంటే అప్పు చేయవలసిన పరిస్థితి. అటువంటి దుస్థితిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఖజానా కూడా గండి కొట్టి ఆ రకం కోట్లు కోట్లు కొల్లగొట్టుకుపోతున్నారు అని అంటే ఇక చూడండి, ఏదో అంటారు కదా, రాబందుల్లాగా పీక్కు తినటం అంటారు చూసారా, అది ప్రత్యక్షంగా జరిగినట్లుగా మనకు అనిపిస్తూ ఉంది. పోనీ ఇవన్నీ ఆరోపణలను కొట్టిపడేద్దారా అని అంటే విచారణలో సాక్ష్యాధారాలతో సహా దొరికిపోతూ ఉన్నాయి కదా. మరి ఈ తరుణంలో ఇక్కడ ఎవరి ప్రలోభాలు గురయ్యి, లేకపోతే ఎవరి ప్రలోభాలకు తలవొగ్గి, లేకపోతే ఎవరు ఒత్తిడులకు తలవొగ్గి ఈ విధంగా వీళ్ళు చేశారంటారు? పోనీ వీళ్ళు ఏమైనా ఫ్రెషర్స్ కూడా కాదే, సుదీర్ఘ అనుభవం ఉన్నవాళ్ళు కదా ఆయా శాఖలకు సంబంధించి. అంత సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఎప్పుడు ఎక్కడ ఎట్లాంటి అవినీతి అక్రమాలకు పాల్పడిన ఈ అధికారులు ఒక్క 2019 నుంచి 24 మధ్యలోనే ఏ విధంగా ఎందుకు పాల్పడ్డారు? ఇది గమనించవలసిన అంశం, ప్రజలారా గుర్తుంచుకోండి. సో రాష్ట్రం ఎటుపోతా ఉంది? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయకుండా ఎవరి జేబుల్లో డబ్బులు నింపుకుందామని ప్రజల నోళ్లు కొట్టి వాళ్ళు పగలనక రేయనక ఎండనక వాననక కాయా కష్టం పడి ఆ యొక్క కొనుక్కునే ఆ నిత్యావసర సరుకుల ధరలు కావచ్చు, వేటనక వాటికి చెల్లించే డబ్బులు, వాటిపైన వచ్చే పైకంతో ప్రభుత్వాన్ని నడిపిస్తూ మరలా ఇక్కడ ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు పడుతున్న రాష్ట్రంలో ఈ విధంగా అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలు జరుగుతున్నాయంటే మరి ప్రజలు ఇంకెప్పుడు మేల్కోవాలి? ఖచ్చితంగా ఎవరైనా సరే పార్టీల పరంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ పరంగా ప్రజలకు ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు ఏ విధంగా పరిపాలిస్తున్నారు అనేది మాత్రమే దృష్టిలో పెట్టుకొని, కులం చూసో, పార్టీని చూసో, ప్రాంతం చూసో, ఇంకోటి చూసో, లేకపోతే వేరే వాళ్ళ మీద ద్వేషంతోనో ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళేలాగా చేయకుండా నిస్వార్థంగా మీ బిడ్డల భవిష్యత్తు ఎవరి పరిపాలనలో బాగుంటుంది అనేది మాత్రమే చూసుకోండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని అంటే ఏంటి? ప్రతి కుటుంబంలోనే ఆ బిడ్డలతో సహా అందరికీ వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళకి భద్రత కల్పించాలి, వాళ్ళకి ఎక్కడ కూడా భయాందోళన గురయ్యేలాగా కాకుండా ఉండాలి. అప్పుడే మంచి పరిపాలన అందించినట్లు. అంతేగాని ఈ అకౌంట్లో డబ్బులు వేస్తానో లేకపోతే 4 ఉచితాలు పెడతానో అది మంచి పరిపాలన కాదండి, గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే మీరు ఉచితాల మీద మీ కుటుంబాన్ని నడిపించాలనుకుంటున్నారా, కాయా కష్టం చేసి నడిపించుకోవాలనుకుంటున్నారా, మీ బిడ్డలకు ఫుడ్ పెట్టాలనుకుంటున్నారా? అటువంటి తరుణంలో మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అని అంటే మరి మన ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడిదారులు రావాలి, పరిశ్రమలు రావాలి. అలా వస్తే వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు. అట్లాంటి ఆలోచనతో తల్లిదండ్రులు కూడా ఉండాలి. బిడ్డలను మనం ఎందుకు చదివించుకుంటున్నాం? మంచి ఉద్యోగాలు చేయాలని. అంతేగాని ఏదో వాలంటీర్ ఉద్యోగమో లేకపోతే ఆ వచ్చే పథకాల కోసం ఎదురు చూసే లెక్కైతే మన బిడ్డలను చదివించుకోవడం ఎందుకు? కూలీ నాలుగు పని పంపించేస్తే ఆ 100 రూపాయలు, 200 లేదా 500, 1000 రూపాయలు ఏదో ఒకటి వాళ్ళు సంపాదించి తీసుకొస్తారుగా. మరి అలా కాకుండా వాళ్ళకి పనికి పంపించకుండా వాళ్ళని స్కూళ్ళకి పంపించి కాలేజీలకు పంపించి ఉన్నత స్థాయిలో ఉండాలని ఎందుకు కోరుకుంటున్నారు? ఆ ఉన్నత స్థాయి ఎలా వస్తుంది? ఎంత చదువు చదివినా ఉద్యోగం కావాలి. ఉద్యోగం కావాలి అంటే పరిశ్రమలు రావాలి. ఆ పరిశ్రమలు రావాలి అని అంటే ఇక్కడ నాయకుల పైన ఆ యొక్క పెట్టుబడిదారులకు నమ్మకం కలగాలి. మరి ఇవన్నీ కలిగించేలాగా నాయకులు ఉన్నారా లేదా అనేది కూడా మనం ప్రశ్నించుకోవాలి. నా ఒక్కడ వల్లే రాష్ట్రం నాశనం అయిపోతుందా, నేను ఓటుకు డబ్బులు తీసుకుంటే నాశనం అయిపోతుందా అని మాత్రం అనుకుంటే పొరపాటే. ఆ 1 1 1 కొన్ని కోట్లు అవుతాయి. ఎవరికి వాళ్ళే నేనొక్కడనే కదా నేనొక్కడనే కదా అనుకుంటే ఆ ఒక్కళ్ళు కాస్త లక్షలు లక్షలు కాస్త కోట్ల మంది ఈ విధంగా కక్కుర్తి పడితే ఓట్ల కోసమనో ఇంకోటి దానికోసమనో నిజంగా చాలా బాధాకరం. మరి ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత ఎవరికాళ్ళు డబ్బులు ఖర్చు పెడుతుంటే తీరా ఆ డబ్బులకు 10 రెట్లు సంపాదించుకోవాలనే కదా ఇట్లాంటి అవినీతి. ఆ క్రమంలోనే ఆ అవినీతి చేసుకుంటా దాంట్లో రాజకీయ నాయకులు బాగానే ఉంటున్నారు, ఒత్తిడులు తీసుకొచ్చి అధికారులు బలైపోతూ ఉన్నారు. ఇప్పుడు ఈ సంజయ్కి మిగిలింది ఏంటి, విశాల్ గున్నీకి మిగిలింది ఏంటి, కాంతిరాణా టాటాకి మిగిలింది ఏంటి, పిఎస్ఆర్ ఆంజనేయులకి మిగిలింది ఏంటి? కేసులు, అపవాదులు. మరి వాటి నుంచి వాళ్ళకి విముక్తి ఎలా కలుగుతుంది? దాని వెనకాల నడిపించిన రాజకీయ నాయకులు మాత్రం హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతున్నారు. సో చివరికి బలైపోతుంది అధికారులు. కాబట్టి అధికారులు కూడా ఒత్తిడిలు తలొగ్గకుండా ఏ నాయకులైనా సరే నిబంధనలు వాళ్ళు ఎన్ని ఒత్తిడులు తెచ్చినా నిబంధనలు ఉల్లంఘించకుండా ఆ లిమిట్స్లో కనుక వాళ్ళు పనిచేస్తూ ఉంటే ఖచ్చితంగా అక్కడ వాళ్ళ కెరీర్కి ప్రమాదం లేకుండా ఉంటుంది. అలా కాకుండా మాకెందులో మా వెనకాల ఈ నాయకుడు ఉన్నాడు చెప్పాడు కదా అనుకుంటే తీరా ఊసలు లెక్క పెట్టేది ఎవరు? వాళ్ళు బాగానే ఉంటున్నారు, వీళ్ళు దొరికిపోతున్నారు. ఎందుకంటే సంతకాలు చేసేది అధికారికంగా అధికారులే కదా. వాళ్ళు ఏముంది నోటి మాట చెప్పేస్తారు, వదిలేస్తారు. 5 సంవత్సరాలు వాళ్ళ పదవీ కాలం. ఆ 5 సంవత్సరాల పదవీ కాలంలో వీళ్ళు ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తే ఇదిగో తీరా చూస్తే ఇదే పరిస్థితి. సో ఆ విధంగా ఇక్కడ cid sanjay ఆయన ఇప్పుడు ACB విచారణ ఎదుర్కోవాలి, సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. మరి ఇప్పుడు ఏం చెప్తారు చూడాలి. ఇప్పుడు లోతైన విచారణ కూడా జరపబోతున్నారు. మరి సంజయ్కి ఉచ్చు అయితే గట్టిగా బిగుస్తుందని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా cid sanjay, అదే IPS అధికారి సంజయ్ పైన మరి కేసు నమోదు చేసిన ACB, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.